Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంటంటే సంక్రాంతి పండుగ అని చెప్పేసి మేము భోగి అంటే 13th night 9 అయిపోయిందనమాట. మేము ఊరికైతే వచ్చాము. ఇంకా ముందు రావడానికి కొంచెం వీలు కాలేదు. వేదాంశి కొంచెం ఫీవర్ అట్లా ఉందన్నమాట. వేదాంశికి ఫీవర్ ఉండడం వల్ల మేము లేట్గా అయితే వచ్చాము. జనవరి 13th night అయిపోయిందండి, 9 అయిపోయింది మేము ఇక్కడికి వచ్చేసరికి. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడైతే ఈ మందార పూలు ఇవన్నీ నేను ఉన్నప్పుడు చెట్టు కొంచెం చిన్నగా ఉంది, కానీ పూలు చాలా ఎక్కువ వచ్చేసాయి అన్నమాట. ఇవి గులాబీ పూలు నేను ఉన్నప్పుడే చెట్లు నాటాను. ఇవన్నీ ఇప్పుడు బాగా వచ్చేసాయి. ఇవి గులాబీలు అన్నీ, కోడిగుడ్డు పక్కులు అవన్నీ వేసేస్తూ ఉంటాము. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ అండి, 4 o'clock అయిపోయిందనమాట. లేచి భోగి మంటలు అయితే వేస్తున్నాము. బాగా స్నోఫాల్ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఒక ఎట్లా అంటే పెద్ద హిల్ స్టేషన్స్లో ఉన్నట్లు ఉంది ఈరోజు అయితే స్నోఫాల్. ఇప్పుడు 4కి అయితే లేచాము. వేదాంశికి కొంచెం హెల్త్ కూడా ఫీవర్ అది మొన్నే తగ్గింది. తన్ని కొంచెం సేపు అట్లా తీసుకొచ్చేసి భోగిమంట దగ్గరికి తర్వాత తీసుకెళ్ళాను. అందరూ లేచి చప్పుళ్ళు చేస్తూ అందరూ లేచి భోగిమంట దగ్గరికి అయితే వచ్చేసాము. కొంచెం సేపు అయిన తర్వాత తనని నేను ఇంట్లోకి తీసుకెళ్ళాను. కానీ తను ఆ స్నోఫాల్ పడుతుంటే దాంట్లో తిరగడానికి ట్రై చేస్తూ ఉంది. తను లాస్ట్ ఇయర్ ఈ సంక్రాంతికి చాలా చిన్న పాప అండి, 3rd month. ఇంక ఇప్పుడైతే ఇంకా భోగి మంటలు అయిపోయింది. మేము ఇంక ఇంట్లోకి వెళ్దామని వేదాంశిని తీసుకెళ్తుంటే అందరూ ఇంకా నిద్రపోరండి.
మంచు ఎక్కువ
ఇక్కడైతే విలేజెస్లో అయితే తెల్లవారుజామునే లేచేస్తారు. లేచేసి ఇంకా ముగ్గులు పెట్టుకోవడము ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారనమాట.
నేను ఎత్తుకొని వస్తాలే.
అయితే స్నోఫాల్ ఎక్కువ ఉంది. తన్ని పడుకోబెడదామని వెళ్తుంటే తనకి అందరూ ఉండేసరికి తను నిద్రపోవడానికి కూడా ఇష్టపడడం లేదు.
ఈమె అదరొచ్చినమ్మ లేచినట్లేరే,
తిరుగుతూనే ఉందండి.
ఆమె లేచినట్లేరా.
4కి లేచింది. 4కి లేచి నైట్ ఇంకా మేల్కొనే ఉంది. ఇక్కడైతే మార్నింగే ఇంకా నేను ముగ్గులు అవి నేను తక్కువ వేసానండి. ఇవన్నీ మా చెల్లి వేసింది. మా చెల్లి, అమ్మ, వాళ్ళ పాప అందరూ కలిసి వేశారు. పక్కన భోగి మంటలో వాటర్ పెట్టుకోవడం భోగి పండగకి ఇక్కడ ఆనవాయితీ అండి. ఇక్కడే కదా అందరూ పెడుతుంటారు కదా. భోగి మంటలో వాటర్ పెట్టి ఆ వాటర్ తోటి స్నానం చేస్తూ ఉంటారు. చాలా మంచిదంట భోగి స్నానం అంటారు. ఇక్కడైతే ఇంకా మా చెల్లి వేస్తూనే ఉంది. మార్నింగ్ అయిపోయింది, అయినా కూడా తను వేస్తూనే ఉంది. నేనైతే నిద్రపోతున్నాను. నేనేమంత త్వరగా లేయలేదండి, నాకు బాగా టైర్డ్గా అనిపిస్తుంది. నేనైతే లేయలేదు. ఇంక ఇవన్నీ ముగ్గులు అవన్నీ అమ్మ వాళ్ళే పెట్టారు, నేనైతే ఏం చేయలేదు.
నేను లేచి నేను వచ్చేస్తే బయటికి వేదాంశి కూడా వచ్చేస్తుందని చెప్పేసి అమ్మ వాళ్ళు వద్దు నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పేసి మమ్మల్ని రానివ్వలేదు. అందుకని వాళ్ళే ముగ్గులన్నీ వేశారు. చూడండి ఎంత చక్కగా వేసిందో, చాలా బాగా వేసేసి గొబ్బెమ్మలు అన్నీ పెట్టేసింది అనమాట. మా చెల్లి ముగ్గులు అవి చాలా బాగా వేస్తుందండి. నేనైతే వేస్తాను కానీ నాకు అంత హెవీగా అంత ఓపిక ఉండట్లేదు. ఇంతకుముందు నేను వేసేదాన్ని కానీ డెలివరీ అయిన నుంచి ఎందుకో బాడీ వీక్ అయిపోయింది, నేనైతే ఏం చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే ముగ్గులు అవన్నీ అయిన తర్వాత అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే భోగి రోజు నాన్ వెజ్ తింటారండి. మార్నింగే పూజ చేసేసుకొని పూజ అయిపోయిన తర్వాత అందరూ నాన్ వెజ్ అయితే అందరూ ఇక్కడ మా ఈ మండలంలో మాత్రం అందరూ భోగి రోజు కంపల్సరీ నాన్ వెజ్ అయితే తింటూ ఉంటారు. ఇంకా కొన్ని చాలా ఊర్లలో భోగి రోజు నాన్ వెజ్ ఏమీ తినరు. సారీ. ఇంకా ఇక్కడైతే ఇంకా ముగ్గులు అవన్నీ అయిపోయాక ఒకరైతే కిచెన్లో పని చేస్తున్నారు. నేనైతే మార్నింగ్ లేచేసి నేను లేచేసరికి అమ్మ వాళ్ళ పని అంతా చేసేసారు. నేనేం పెద్ద ఎక్కువ పని ఏమీ చేయలేదు. ఇవన్నీ అమ్మాయి మేము వచ్చేసరికి అమ్మ ఇల్లు అవన్నీ క్లీన్ చేసేసి ముందు రోజే అన్నీ చేసేసి పెట్టేసింది అనమాట. ఇక్కడ ఏంటంటే భోగి రోజు కంపల్సరీ దోశ, ఇంకా నాన్ వెజ్ అనేది కంపల్సరీ ఉంటుందండి. చికెన్ కానీ మటన్ కానీ ఇంకన్నీ ఇంకేవైతే నాన్ వెజ్ అయితే నాన్ వెజ్ ఐటమ్స్ కంపల్సరీ భోగి రోజు ఉంటాయన్నమాట ఇక్కడ. ఇంక ఇప్పుడు అందుకని చెప్పేసి మేము మార్నింగే పూజ అవి చేసేసి వేదాంశికి భోగి పండ్లు అవన్నీ ఉదయమే చేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదన్నమాట. ఇంకా ఉదయాన్నే భోగి స్నానం అవన్నీ చేసేసి పూజ అయితే చేసుకుంటున్నాము. మళ్ళీ ఒకరైతే మాకు అమ్మ వాళ్ళకి ఏంటంటే మాకు కిచెన్ పక్కన ఉంటుందండి, మాకు అటాచ్డ్గా దేవుడి రూమ్కి ఏముండదు. ఇంకా కిచెన్లో ఇంకా చెల్లి వచ్చేసి కిచెన్లో పని అంతా చేస్తుంది. ఇక్కడ పూజ చేసి మేము పూజ అవన్నీ చేస్తున్నాం అనమాట. పూజ అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా తినేసి ఇంకా స్నానాలు అవన్నీ చేసేసాము. భోగి స్నానం అవన్నీ చేశారు. చేసేసిన తర్వాత అందరూ తినేశారు. పండుగ అంటేనే అంటే కదండి, అందరూ చుట్టాలు అందరూ. మాకేంటంటే అమ్మ వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళ పిల్లలు, కజిన్స్ చాలా ఎక్కువ మంది అండి. ఇక్కడంటే చాలా పండుగ అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఆ పండుగ అనే ఫీలింగే రాదు. ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. తినేసిన తర్వాత వేదాంశికి భోగి పండ్లు పోద్దామని చెప్పేసి తననైతే రెడీ చేసాము. ఈ భోగి పండ్లు పోస్తే ఏంటంటే పిల్లలకి నరదిష్టి ఏదన్నా ఉంటుందంట, ఏదో జ్ఞానరంధ్రం తెరుచుకుంటుందంట దీర్ఘాయుష్ కోసం అని చెప్పేసి పిల్లలకి 5 సంవత్సరాల లోపు పిల్లలకి భోగి పండ్లు పోస్తూ ఉంటారు. ఇప్పుడైతే నేను రేగి పండ్లు మేము తీసుకొచ్చాము బయట నుంచి. ఇంకా తనకి భోగి పండ్లు ఏం లేదండి, రేగి పండ్లు ప్లస్ చాక్లెట్లు, చిల్లర డబ్బులు, తమలపాకులు, ఆకు వక్క, పూలు అవన్నీ వేస్తారనమాట. పటిక బెల్లము, చెరుకు గడలు ఉంటే చెరుకు గడలు చిన్న చిన్న ముక్కలు చేసి వేస్తారు. చెరుకు గడలు అవన్నీ ఏం లేకపోతే పటిక బెల్లమైనా వేసి పిల్లలకి భోగి పండ్లు పోస్తే చాలా మంచిదంట. భోగి రోజు భోగి స్నానం చేయించేసి చూడండి మా వేదాంశి నేను ఏం పని చేస్తున్నానో వచ్చేసి చూస్తూ ఉంది.
తన్నైతే రెడీ చేశాను. రెడీ చేశాక ఉంచడం చాలా కష్టమైన పని అండి, తన్ని పట్టుకోవడం మాత్రము. నాకు మొన్నటి వరకు వేదాంశి చిన్న పాప అనే ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు 1 ఇయర్ వచ్చి నుంచి నాకు వేదాంశి పెద్దదైపోయింది అని చెప్పేసి అనిపిస్తుంది. ఇప్పుడు మేము ఇక్కడంతా మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా పెద్దనాన్న ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ చాలామంది ఉన్నారు. పిల్లలైతే ఇక్కడ చాలామంది అండి. అందరిలోకి చిన్న పాప మా వేదాంశి, అందుకని చెప్పేసి అందరూ చాలా బాగా చూస్తారు. తన్నైతే ఇంకా దింపడము అట్లా ఏమి ఉండదన్నమాట. ఎప్పుడు దాంతోనే తిరుగుతూనే ఉన్నారు అందరూ పిల్లలందరూ. రెడీ చేసాము, ఇంకా అందరూ హెల్ప్ చేస్తున్నారు. పూలు అవన్నీ కోసిచ్చేసి నేనైతే ఇవన్నీ కలిపేసి పెడుతున్నాను. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ పోద్దాం అనుకున్నానండి. కాకపోతే అప్పుడు థర్డ్ మంత్ కదా, మరీ చిన్నగా ఉంటుంది పాప, ఇంకా అప్పుడు నిద్రపోతుంటే పోయకూడదు అట్లా ఇంకా అట్లా అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేను అప్పుడేం పోయలేదు. ఇప్పుడు ఏం లేదండి, రేగి పండులో 11 రూపాయలు చిల్లర వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత దానిలో ఉండే చాక్లెట్స్ కానీ చిల్లర ఎవరికన్నా దానం ఇస్తే మంచిదంట. ఇంకా చాక్లెట్స్ ఇవన్నీ అయితే పిల్లలకి తినకూడదు, అందుకని నేను ఎక్కువ వేయలేదు. పిల్లలందరికీ చాక్లెట్స్ విడిగా ఇప్పిద్దామని చెప్పేసి కొంచెం తక్కువే వేశాను. ఇంకా అవన్నీ ఏంటంటే పారే నీళ్ళల్లో వేయాలంట, అవి మళ్ళీ పిల్లలు తినకూడదంట. చిల్లర డబ్బులు ఏమంటే ఎవరికన్నా దానం ఇస్తే మంచిది అని చెప్పారు. నేను యాక్చువల్గా వేదాంశి కొత్త డ్రెస్ అయితే తీసుకోలేకపోయానండి. ఇది వేదాంశి ఇది బర్త్డే డ్రెస్ అనమాట. నేను తీసుకుందామని అంటే తనకి ఫీవర్గా ఉంది, అసలు వస్తానో లేదో కూడా తెలీదు. ఇంకా తనకి తగ్గితేనే ఊరికి వద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా అందుకని చెప్పేసి నేను ముందు కూడా ఏమీ షాప్ చేయలేదు. వచ్చేటప్పుడు హడావిడిగా ఒక షాప్కి వెళ్తే అక్కడ నాకేమీ నచ్చలేదు. ఇంక చేసేది ఏం లేక అక్కడే పెట్టేశాను. చూడండి, ఇక్కడైతే భోగి పండ్లు, అరటి పండ్లు, చాక్లెట్స్, అరిసెలు పెడతారంటండి పిల్లలకి, అక్షింతలు అవన్నీ పెట్టాలి. ఇక్కడ మా పెద్దనాన్న కూతురు ఉంది, అక్క చెల్లి ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళకైతే అన్నీ తెలుసు. చూడండి, మా వేదాంశి వచ్చేసి అక్షింతలు అవి తనే వేసుకుంటుంది. అంతసేపు మేము భోగి పండ్లు పోసినంతసేపు తను కదలకుండా స్టాండర్డ్గా ఉందండి. అక్కడ పక్కనే మేము స్టూల్ వేస్తే స్టూల్ మీద అయితే అస్సలు కూర్చోవడం లేదు. ఇంక ఓకే అని చెప్పేసి డ్రెస్ మీద అంతా అక్షింతలు పోసేసుకొని గొడవ గొడవ చేసేస్తుంది అనమాట. అయితే కింద వేసేయడానికి చాలా రెడీగా ఉంది. ఫస్ట్ అయితే అమ్మతోటి పోయిస్తారనమాట. ముందు కూర్చోబెట్టి ఒకసారి 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ తిప్పేసి ఫస్ట్ అమ్మ చేత 3 పిడికిళ్ళు వేయాలి. అలా వేస్తే పిల్లలకి దీర్ఘాయుషు ప్లస్ దిష్టి అవన్నీ పోతాయంట. పిల్లలకి భోగి పండ్లు పోయడం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పిల్లలకి పుష్కలంగా అందుతాయని ఆనవాయితీ అనమాట. ఇటు సైడ్ అయితే పిల్లలకి మాకు భోగి పండ్లు చాలా బాగా చేస్తారనమాట. నేను ఇంక అన్నీ ఫుల్ అరేంజ్మెంట్స్ అయితే నేనేం చేసుకోలేదు. చెప్పాను కదా నేను వస్తానో రానో అనే అనే ఉన్నాను. వేదాంశికి తగ్గకపోతే ఫీవర్ అసలు వచ్చేదాన్ని కాదు, కానీ తనకు కొంచెం ఓకే పర్లేదు అనేసరికి తీసుకొచ్చాను. చూడండి, ఫస్ట్ ఇక్కడైతే నేను వేస్తున్నాను. తర్వాత అందరినీ పిలిచి ఒక 9 మందిని పిలిచి ఈ భోగి పండ్లు పోసిన తర్వాత తాంబూలం ఇస్తే చాలా మంచిది. పిల్లలకి నరదిష్టి అనేది అస్సలు ఉండదు. మామూలుగానే పిల్లలకి దిష్టి ఎక్కువ అంటుంటారు కదా, అలా దిష్టి అలా ఏముండదు అనమాట. ఇంక ఇట్లా సంవత్సరానికి ఒకసారి, మామూలుగా అయితే 5 సంవత్సరాల లోపు పిల్లలకి పోస్తూ ఉంటారు. ఇంకా ఫస్ట్ 5 ఇయర్స్ అయితే పిల్లలకి భోగి పండ్లు పోస్తే చాలా మంచిది. దానికి వాళ్ళకి ఏంటంటే జ్ఞానరంధ్రం అని తల మీద ఒక రంధ్రం ఉంటుందంట, అది ఓపెన్ అవుతుందంట. దానివల్ల వాళ్ళకి జ్ఞానం అవి బాగా పెరుగుతుంది అని అంటారు. చూడండి, ఫస్ట్ అయితే నేను వేస్తున్నాను. ఏం లేదండి, ఫస్ట్ భోగి పండ్లు వేసి తర్వాత అక్షింతలు అవి వేస్తారనమాట. మా వేదాంశి అయితే మేము వేసినంతసేపు చాలా స్టాండర్డ్గా ఉంది. అటు ఇటు కదలటము చేయడము ఏమీ చేయట్లేదు, అన్నీ వేయించుకుంటుంది అనమాట. ఇంకా అందుకని మా వాళ్ళు ఇంకా మేమే ఉన్నామండి, బయట వాళ్ళు కూడా ఏం పిలవలేదు. అందరం కలిసి 9 మంది అయ్యాము. తాంబూలం అవన్నీ ఇచ్చేసి వేదాంశికి మాకు ఉన్నంతలో మేము భోగి పండ్లు సెలబ్రేషన్స్ బాగానే చేసుకున్నామండి. తనకి ఎప్పుడూ అన్నీ అన్ఎక్స్పెక్టెడ్గానే అనుకోకుండానే అన్నీ కుదురుతూ ఉంటాయన్నమాట. అలాగా ఇంకది ఇదిగో చూడండి, మేము పోస్తున్నామో లేదో అని చెప్పేసి తనే పోసుకుంటూ ఉంది. వేదాంశి అల్లరి మామూలుగా లేదండి, కానీ అల్లరి ఏమీ చేయదండి. తన బర్త్డే అప్పుడు కూడా అంతే, మేము ఫొటోస్ తీసేటప్పుడు కూడా ఎక్కువ విసిగిస్తుంది అనుకున్నాము. కాకపోతే కొంచెం ఫొటోస్ వాళ్ళకి కొంచెం కోఆపరేట్ చేసింది, అంతేమీ ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు. ఇక్కడ చూడండి, మా కజిన్ వాళ్ళ పాప అనమాట ఫొటోస్ తీస్తుంది. ఫొటోస్ చాలా యాక్టివ్ బేబీస్ అండి అందరూ, చాలా యాక్టివ్గా ఉంటారు పిల్లలందరూ. అందరూ పండుగ అని చెప్పేసి అందరూ ఉంటారనమాట. ఇక్కడ పండుగ అయిపోయిన తర్వాత ఎక్కువేమీ ఎవరు కనిపించరు. ఎప్పుడు ఏంటంటే సంక్రాంతి అట్లా ఏమన్నా అకేషన్స్ అయినప్పుడు అందరము ఎక్కువ కలుస్తూ ఉంటాము. నేను ఇంక డెలివరీ ప్రెగ్నెంట్ అప్పటి నుంచే కొంచెం ఇక్కడ ఉండడం అనమాట. అంతకుముందు నేను ఎప్పుడూ వచ్చింది లేదు. తర్వాత నేను 3-4 సంక్రాంతికి అసలు నేను ఊరికే రాలేదు. నేను అప్పుడు 2 ఇయర్స్ హైదరాబాద్లోనే ఉన్నాము సంక్రాంతికి. లాస్ట్ సంక్రాంతికి అంటే నేను ఇక్కడే ఉన్నానులేండి, చిన్న బేబీ కదా. ఈసారి సంక్రాంతికి అయితే ఉన్నాము. నెక్స్ట్ ఇయర్కి వీలయ్యి వస్తామో లేదో కూడా తెలీదు. ఇదిగో ఇక్కడ ఇంకా అయిపోయారండి. మా పెద్దనాన్న వాళ్ళ పాప అమ్మాయి వాళ్ళందరూ వేస్తున్నారు. అందరూ మేము పక్కన పక్కనే ఉంటామండి. మాకు అందరికీ ఒక చోటు ఉండి మాటలు పెట్టుకోవడం అంటే, అందుకని వీలైనంత వరకు ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు ఏ ఒక్కరూ మిస్ అవ్వరు, అందరు కంపల్సరీ వస్తూ ఉంటారనమాట. మేము కూడా అంతే. ఈ సైడు నేను మా వాళ్ళ సైడ్ ఏదన్నా ఫంక్షన్ ఉంటే నేను ఏది మిస్ అవ్వను, మ్యాక్సిమం అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అలాగా మా వేదాంశికి మేము అనుకున్న దానిలో భోగి పండ్లు బాగానే పోసామండి. చూడండి, తను ఇంకా ఫొటోస్ తీస్తున్నారు, అవన్నీ చేస్తున్నారని చెప్పేసి ఎంత చక్కగా నిలబడి <laughs> కోఆపరేట్ చేస్తుందో. ఏమన్నా మా వేదాంశి తర్వాతేనండి ఎవరైనా కూడా.
సిచ్యువేషన్ని బట్టి తను ఎలా మామూలుగా అయితే పిల్లలందరూ ఇంకా అందరూ వచ్చి ఇంతసేపు అయితే ఉండదు, ఏడుస్తూ ఉంటారు. కానీ మా అమ్మ వేదాంశి అయితే మేము భోగి పండ్లు వేసినంతసేపు అలానే నిలబడి ఉందన్నమాట. అందరూ ఫొటోస్ తీస్తుంటే అందరినీ చూస్తూ అట్లానే నిలబడింది. ఆల్మోస్ట్ ఆల్ 45 మినిట్స్ తను స్టాండర్డ్గా అట్లే నిలబడి అన్నీ చూస్తూ ఉందన్నమాట. చూడండి, అందరూ పలకరించడము, తనని ఎంత పలకరించినా అందరూ ఏం వేస్తున్నారా అని చూస్తూ ఉంది. అంతేనండి ఈరోజు వీడియో. మేము మా ఇంట్లో Bhogi panduga ప్లస్ మా వేదాంశికి భోగి పండ్ల సెలబ్రేషన్స్ అయితే ఇలా సింపుల్గా మేమైతే భోగి పండ్లు సెలబ్రేషన్స్ అయితే మా ఇంట్లో జరిగాయన్నమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో అండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను పండుగ అని చెప్పేసి. ఇంక ఈసారి నెక్స్ట్ సంక్రాంతికి ఏంటంటే అమ్మకి ఇంక ఇప్పుడు ఇంకా తమ్ముడికి పెళ్ళి అవ్వలేదు కదా, మేమే ఇంకా నెక్స్ట్ పెళ్ళి అయితే వాళ్ళ కోడలు వాళ్ళు వచ్చి చేసుకుంటారండి. అప్పటికి మనం రాకపోయినా అంత ప్రాబ్లం ఉండదన్నమాట. ఇప్పుడైతే ఇంకా అమ్మ ఒకటే ఆపరేషన్ అయిందండి, నడుము నొప్పి వస్తుందని చెప్పేసి తను ఆమె చేసుకోలేదని చెప్పేసి ఈసారి అయితే ఇక్కడికి వచ్చాము.